ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తమేవ మాతా తమేవ పితా చ. శ్రీ గణేశాయ నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. శ్రీ మహాభారతం ఆది పర్వం ఒకటవ ప్రథమాధ్యాయం అనుక్రమణికా పర్వం గ్రంథారంభ మహిమ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః పితామహాయ. ఓం నమః ప్రజాపతిభ్యః. ఓం నమః కృష్ణద్వైపాయనాయ. ఓం నమో సర్వవిఘ్న వినాయకేభ్య. నరుల మనస్సులకే నివాసస్థానమైన నారాయణకి, నరోత్తమునికి, సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి శ్రీ మహాభారతమును చదవాలని చెప్పాలి. జయమనగా చిట భారతం అనే భావం. ఈ శ్లోకం వైశంపాయనుడు నాథులు ఎవరి దయ వరదైనా కావచ్చు. దీనికి సరస్వతిం జయమని పాఠాంతరం ఉంది. అప్పుడు అది వ్యాసునిదే కావచ్చు. వ్యాసునికి శ్రీ మహాభారతాన్ని సంస్కృతంలో వ్యాఖ్యానాలు లేని సమయంలో నన్నయ్య తెలుగులో భారత రచన ఉపక్రమించాడు. త్రిమూర్తి స్తవంతో నన్నయ్య సంస్కృత శ్లోకంతో భారతం మొదలుపెట్టాడు. శ్లోకం శ్రీవాణి గిరి గిరాజశైలాయ దదతో వక్షముఖాంగేషు ఏ లోకానాం స్థితిమా అభ్యంత విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తి స్త్రీ పురుషాః సంభూజితావసరైః భూయస్తు పురుషాంభుజే శ్రీకందర కందరాః శ్రీ. లక్ష్మీదేవిని పురుషోత్తముడు వక్షస్థలం మీద ధరిస్తున్నాడు. సరస్వతీదేవిని బ్రహ్మ నోటిలో నాలుక వైపు పెట్టుకున్నాడు. పార్వతీదేవి శంకరుడు శరీరంలో సౌభాగంలో శక్తి స్వరూపులకు త్రిమూర్తులు ఇలా ధరిస్తూ స్త్రీ పురుష సంయోగం వల్ల నిరంతరం ఏర్పడి ఈ లోకాన్ని నిలుపుతున్నారు. త్రిమూర్తుల వేదత్రయ స్వరూపులు. వారిని దేవతలు కూడా పూజిస్తున్నారు. వారు మా మీకు శ్రేయస్సును కలిగింతుగాక కలిగింతురు. ఒకటో శ్లోకం ఒకటి రెండు. లోమహర్షణ పుత్ర ఉగ్రశ్రవాహ సౌతి పౌరా పౌరాణికో నైమిషారణ్యే శౌనకస్య కులపతే ద్వాదశ వార్షికే సత్రే.
సుఖాధీనం అభ్యగచ్చత్ బ్రహ్మర్షిన్ సంశ్రిత ప్రవ్రతాన్ వినయావనతో భూత్వా కదాచిత్ సౌతపందనః. పూర్వం ఒకప్పుడు కులపతి అయిన శౌనకుడు నైమిషారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం పన్నెండేళ్లు పాటు చేసే యజ్ఞాలు యజ్ఞం చేస్తున్నాడు. అచట వ్రతదీక్షాపరులైన బ్రహ్మర్షులు సుఖాసనులై ఉన్నారు. వారి దగ్గరికి లోమహర్షుని పుత్రుడు ఉగ్రశ్రవుడు పౌరాణికుడు వినయంతో వచ్చాడు. శేషాత్మ లో లోహ మహర్షునుడు, ఇతనినే సూతుడు అంటారు. పూర్వం పృథు మహారాజు చేస్తున్న యజ్ఞకుండమును ఉద్భవం చూస్తున్న మహర్షులు హాస్యంతో రోమాంచ కలిగించిన వాడు, అందుచేత రోమహర్షునుడు అని పేరు. ఇంకోటి రోమహర్షిని రోమహర్షిని పుత్రుడు లౌమ హర్షిని అని కూడా అంటారు. సూతుని కొడుకు కనుక సౌతి అని కూడా అంటారు. మూడో శ్లోకం. తమాశ్రమ మనుప్రాప్తం నైమిషారణ్యవాసినాం చిత్రా శ్రోతుం కదా సత్ర పరివ పరివప్రస్వ ఉప్రస్థస్వ స్వసినః. నైమిషారణ్యవాసులంతా ఆ ఉగ్రశ్రవణుని చిత్రమైన కథలు వినటానికి అతని చుట్టూ చేరారు. శౌనకుడు ఇతడు మహర్షి కులపతి. ఇతన్ని అడిగితే భారతం రోమహర్షునికి చెప్పాడు. కులపతి అంటే పదివేల మంది శిష్యులు ఉన్నవాడు. సౌను అంటే వివేక దృష్టి కలవాడు, అతడే శౌనకుడు. నీల వ్యాఖ్యానం. అభివాద్య మునింస్తాంసు సర్వేనేవ కృతాంజలి అపృచ్ఛత్ అపృచ్ఛత్ స తపో వృద్ధిం సద్భై శైవాభిపూజిత. ఉగ్రశ్రవుడు మునులందరికీ నమస్కరించి మీ తపస్సు నిర్విఘ్నం నిర్విఘ్నంగా కొనసాగుతుందా అని అడిగాడు. వారంతా ఉగ్రశ్రవుని స్వాగతం సత్కారాలు చేశారు. జనమేజయుడు పరీక్షిత్ కొడుకు అభిమన్యుని మనవడు. అభిమన్యుడు ఇతడు అడిగితే వ్యాసముని శిష్యుడైన వైశంపాయనుడు భారతం చెప్పాడు. అప్పుడు రోమహర్షిని విని వచ్చి శౌనకాది మహర్షులకు చెప్తాడు. హదతేషు పవిష్టేషు సర్వేషేవ తపస్విషు నిర్దిష్టమాసనం భజే మనయల్లో మహర్షణై. తామసులంతా కూర్చున్నారు. తర్వాత వారు చేసే వేసిన ఆసనం మీద ఉగ్రశ్రవుడు వినయంతో కూర్చున్నాడు. ఆరో శ్లోకం. సుఖాసీనం తతస్తంతు విశ్రాంతముపలక్ష్య చ తథా పృచ్ఛత్ ఋషిస్తత్ర కశ్చిత్ ప్రస్తావయన్ కదా. సుఖంగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్న ఉగ్రశ్రవణ చూసి ఒక ముని ప్రసన్నాత్మకంగా ఇలా అడిగాడు. ఏమిటి? ఆరు ఏడవ శ్లోకం. కుత ఆగమ్యతే సౌమ్య కృత ఆగమ్యతే సౌతే కచాయం వివృతస్త్వయ కాల కమలపత్రాక్షసం సైతత్ పృచ్ఛతో మమ. సూతపుత్ర, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడెక్కడ
చూసావా? ఈ వీడియో నీకు పంపిస్తా. పరీక్ష అయిపోయింది, రేపు వచ్చేస్తా.
ఎంతెంత కాలం ఉన్నారు వివరంగా చెప్పండి. ఏవం పృష్టో అభా అభ అబ్రవీ పృష్టోబ్రవీత్ సమ్యక్ యథా వల్లౌ మహర్షిని
కాబట్టి పదకొండు చేస్తా అన్నావు కదా.
వ్యాఖ్య వాక్యం వచనం సంపన్నః తేషాం సచరితాశ్రయం
ఇంకా
తస్మిన్ స్వదతి విస్తీర్ణే మునీనాం భవితాత్మనాం.
వందనాలు.
ఇలా అడిగిన మనతో మహర్షి పూర్ణమైన ఆ సభలో రోమహర్షణ వచన రూపం రచనాచతురుడై ఇలా అన్నాడు. మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం.